ఇప్పుడు మధ్యాహ్నం రెండు అయింది. చిన్న తోటలోకి వెళ్ళి ponaganti కోసేద్దాం రండి.
ఆ ఫోన్లో స్టోరేజ్ మొత్తం ఫుల్ అయిపోయింది. బుజ్జి బుజ్జి వ్లాగ్స్కి ఇంకా అయ్యేటట్లేదు. అందుకే నేను Jayalaxmi వ్లాగ్స్లో ఎక్కిద్దామని చెప్పి నిర్ణయించుకొని ఇదిగో మళ్ళీ దీంట్లోనే తీస్తున్నాము.
Jayalaxmi vlogs.
అదనమాట సంగతి. మా అమ్మాయి ponaganti కోసేస్తుంది. బంగారు తల్లి, నీకేమైనా తెలిస్తే చెప్పు నాన్న ponaganti గురించి.
ఎస్, ఇది కళ్ళకి చాలా మంచిది, కళ్ళకి మంచిది అనమాట. ఇది weekly two times three times తిన్నా హెల్త్ చాలా మంచిది. ఆకుకూరలు బేసిక్గానే మంచివి కదా, ఇది ఇంకా మంచిది అనమాట. సో పిల్లలకి కూడా పెట్టండి, మేము కూడా తింటాము.
ఇదిగమ్మా ఒక తొట్టికైతే అయిందా?
తొట్టికి అయిపోయింది. ఎస్,
అయిందా తల్లి? ఏదమ్మా? ఇదిగో ఒకదానికి ఇంత వచ్చిందండి. అబ్బా, ఇంకంతకన్నా ఏం కావాలి? ఇంకో దానికి వెళ్ళిపోదా రండి.
కమాన్ కమాన్.
కమాన్ కమాన్. మన పెట్టెలు జాగ్రత్తగా పెట్టుకోవాలమ్మా. ఇదిగో ఈ మూడింటికి కొయ్యాలి, అక్కడ రెండు ఉన్నాయి ఇంకా. అయిద్దమ్మా, గంప నిండిపోయిద్ది, ఇంకా మామూలుగా లేదు పరిస్థితి. దేవుడా, ఎర్రటెండకు చూడట్లుందో.
అవును,
ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు?
రెండు
రెండు అయిందమ్మా. రెండింటికి వచ్చి మేము ఎర్రటెండలో ఇట్లా కోస్తున్నాము. ఆ స్టోరేజ్ ఫుల్ అయిందని చాలా ట్రై చేసామండి, రాలేదు. విసుగుపుట్టి మేమే ఈ వీడియో ఈ ఫోన్ తీసుకుని వచ్చేసాం. ఇంకా మా అమ్మాయికి వస్తుంది పాపం ఎర్రటెండలో. సాయంత్రం మా వారి ఫ్రెండు ఆఫీసు నుండి వస్తారనమాట ఇటువైపు, మనకి స్టార్ ఫ్రూట్స్ తీసుకొస్తారట. మనం కూడా ఆకుకూర ఇచ్చేద్దాం, ఎందుకంటే రారు తొందరగా, ఎప్పుడో వస్తారనమాట. వచ్చినప్పుడు మనం ఇచ్చేయాలి. అందుకని వస్తారు వస్తారు అని తెలిసింది కాబట్టి గబగబా కోసి రెడీ చేస్తున్నాం. కవర్లు వేసి పెట్టామంటే వాళ్ళు రాగానే మనం ఇచ్చేయచ్చు. ఉండరు, ఆగమన్నా ఆగరండి. కనీసం టీ తాగండి, ఒక్క నిమిషం ఆగండి అన్నా కూడా ఆగరు. అందుకే మనం రెడీ చేసి పెట్టామనుకోండి బాగుంటుంది కదా, ప్రాబ్లం ఉండదు.
ఎవరికి ప్రాబ్లం ఉండదు.
అందుకని మేము మిట్ట మధ్యాహ్నం వచ్చి సూర్యభగవానుడిని చూపించిన మీకు.
టూ ఓ క్లాక్
టూ ఓ క్లాక్కి సూర్యుడు భ సూర్య భగవానుడు ఇలా ఉన్నారు, నడినెత్తి మీద ఇలా వస్తే ఇక్కడ మా అమ్మాయి ఉంది. మా బంగారు తల్లి చూడండి పాపం కట్ చేస్తుంది గబ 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 గబ.
స్పీడప్ అయిపోవాలి కదా.
స్పీడప్ అయిపోవాలి కదా, అందుకని ఎండకి ఎండిపోతాం. మా అమ్మాయి నవ్వుతుంది, మా అమ్మాయి అన్నిటికీ నవ్వుతుంటుంది. అమ్మ నువ్వు మాట్లాడితే నవ్వు వస్తుందమ్మా నాకు, జోక్గా అనిపిస్తుంది అంటుంది మళ్ళీ నన్ను. చెప్పండి ఒకసారి అమ్మా బంగారు తల్లి, బెనిఫిట్ చెప్పు నాన్న నువ్వు.
అవును, ఐస్కి మంచిది, నాకు అది ఒక్కటి బాగా తెలుసు.
ఐస్కి మంచిది.
ఆకుకూరలు ఏమైనా హెల్త్కి మంచిది కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా వీక్లీ టూ టైమ్స్ తినొచ్చు.
స్వచ్ఛమైన తెలుగులో చెప్తారా మీరు?
ఆకుకూరలు ఆరోగ్యానికి మంచిది కదా.
అమ్మయ్య, రెండోది కూడా అయిందమ్మా.
ఎస్,
ఇదిగో మా అమ్మాయి మూడోది గంపకు వచ్చేసింది. ఇంకా ఎర్రటెండ బాబాయ్ మండిపోతుంది, మంట పడుతుంది ఒళ్ళంతా. గబగబ పోయినానా ఈ పొలంలో పాపం నిజంగా రైతులు ఎట్లా కోస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ
వాళ్ళంత కష్టపడకపోతే.
మనం తినలేము.
మనకు తిండే లేదమ్మా నిజంగానే పాపం. మనమేదో రెండు ఏ ట్రైను అయినా సరే మేము అటు చూడము, మా పని మాకుంది అందుకని. అమ్మయ్య మా పాప చూడండి, పిల్లలతో ఇట్లా చిన్న చిన్న పనులు చేస్తే వాళ్ళకి భలే సంతోషంగా ఉంటుంది తెలుసా, ఎంత బాగుంటుందో. మా అమ్మాయి అంటుంది, నాన్న నేను కోస్తా కొద్దిగా అంటే, వద్దు వద్దు నేనే కోస్తా నేనే కోస్తాను అంది. సరే సరే కొయ్యి అని చెప్పా, కొంచెం కోసి ఇచ్చాను. నాకు కూడా కొయ్యాలనిపిస్తుంది కదా, నాకు కూడా కట్ చేయాలనిపిస్తుంది కాబట్టి కొంచెం ఇవా కొంచెం ఇవా, వద్దులే నువ్వు కొయ్యలే పాపం కోస్తానన్నావు కదా.
ఎస్, వస్తా మమ్మీ.
బెనిఫిట్స్ తెలుగులో తెలుగులో పెద్దగా పెద్దగా చెప్పు, మాకు అందరికీ ప్రేక్షకులకి మాకు అందరికీ వినిపించాలి. ఆ తెలుగులో తెలుగులో ఇక్కడ చూడండి,
నాకు యాక్చువల్లీ ఎక్కువ తెలియదు బెనిఫిట్స్ దీని గురించి, బట్ ఐస్కి మంచిది.
మళ్ళీ ఐస్కానిక్ తెలుగులో.
కళ్ళకి అంటే ఈ మధ్య చదువులు ఎక్కువైపోయి సిస్టమ్ ముందు ఎక్కువ కూర్చొని ఎక్కువ పనులు చేసుకుంటున్నారు కాబట్టి weekly two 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 three times తింటే మంచిది. అలా అని కాదు, మా ఇంట్లో కూడా బాగా వండుతారు అనమాట ఇది. ఇంకా ఆకుకూరలు కూడా మేము ఎక్కువే తింటాం అనమాట, అదనమాట. ఇంకా మిగతా బెనిఫిట్స్ ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు.
అయితే ఎలా ఉండాలి ఎలా ఉండాలి చెప్పు.
మా మమ్మీ అయితే గోంగూర పప్పు వండినట్టు వండేస్తుంది ఇది. ఆ టేస్ట్ కూడా అలానే ఉంటుంది గోంగూర పప్పు లాగా. ఇది పెసరపప్పు వేసి వండుకుంటారు, ఇంకా టమాటా వేసి గుజ్జు కూర లాగా వండుతారు కదా, దాన్ని ఏమంటారు, పులుసు కూర టైపు
పాలకూరలాగా, పాలకూర ఉండాను చూడు మనం మొన్న, అట్లా రోటీలోకి పనికి వస్తుంది.
ఫ్రై లాగా. దీంట్లో టమాటా వేసుకోవచ్చు, మేము పాలకూరలో టమాటా వేయమన్నమాట.
వేయకూడదు వేయకూడదు.
అండ్ ఇంకొకటి పెసరపప్పు కందిపప్పు, ఏంటారు ఏమంటారు మమ్మీ, కందిపప్పు వేసి పొడి కూర లాగా చేస్తారు కదా, అది చపాతీస్లకి పంపిస్తా.
లింక్ పెడతావా లింక్ పెడతావా? చెప్పు, నువ్వు చెప్పు చెప్పు
అలా ఆల్రెడీ మా మమ్మీ చేశారనమాట. ఆహా, అది మమ్మీ ఆహా ఏమి రుచి ప్రోగ్రామ్ ఉంది కదా, దాంట్లో చేశారు.
చెప్పు, అదే చెప్తే అర్థమైద్ది.
సో ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది పొడి కూరలాగా ఎలా చేసుకోవాలి అనేది. మామూలుగా ఇంకా మనము, నాకు అవే తెలుసు, మరి పచ్చళ్ళు అవి చేస్తారేమో నాకు తెలీదు దీంతో.
కానీ నెల్లూరు వాళ్ళకి ponaganti బాగా ఇష్టం అండి, తెలుసు, బాగా తెలుసు అని చెప్పాలి. ఇష్టము తెలుసు, వాటి బెనిఫిట్స్ కూడా తెలుసు. యాక్చువల్లీ మా గుంటూరులో ఎక్కువగా తెలియదు, తర్వాత తర్వాత తెలుసుకొని నేను అప్పటి నుంచి వండు.
ponaganti విలువ తెలుసుకున్న తర్వాత వీక్లీ టూ టైమ్స్ అయితే వండుకొని తింటున్నాము.
ఇంకా ఉందా?
ఇంకా ఉన్నాయి మమ్మీ, ఇదిగో
కొయ్యి తల్లి కొయ్యి తల్లి, ఎండ మండిపోతుంది. ఇదిగో మూడు నాలుగు తొట్లకి అంత వచ్చిందండి. ఇంకా ఇదిగో మా అమ్మాయి కోసం చూస్తున్నారా, పాపం ఎండకి మా బంగారు తల్లి. ఇప్పుడు కోస్తేనే బెటర్, ఎందుకంటే ఇంక ఎక్కువ పెరగకూడదు. పెరిగిందంటే వర్షాలు వస్తే ఇంక ఈ మాత్రం చాలు, వర్షం వచ్చిందంటే మళ్ళీ ఎగురు వస్తుంది, మంచిగా వచ్చింది అనమాట.
ముదిరిపోతుంది.
అందుకని అందుకని కోయాలి ఇప్పుడు గబగబా గబగబా కోసుకోవాలి మనం ఇప్పుడు చక్కగా. చూసారా అది.
చూసారా పాపం ఎర్రటి ఎండకి ఎట్లాగా వస్తుందో కూర్చొని మా పాప. అది అయినా పర్లేదండి, ఒకళ్ళకి ఇయ్యటం అంటే నాకు ఎంత సంతోషం, ఎంత కష్టపడైనా పెంచుతా కానీ ఒకళ్ళకి ఇయ్యటం అంటే చాలమ్మా నాకు ఎంత ఇష్టమో. బాగుంది ఈ కలర్, నా దగ్గర ఉంది చీర, అన్నీ ఉంటాయి కట్టదు మా అమ్మాయి అంటది, అన్నీ ఉంటాయి కట్టవు ఎందుకు ఏం చేసుకుంటావు అంటది. అదేమంటే అది
ఎన్ని శారీస్ ఉన్నాయో మమ్మీ దగ్గర అసలు.
ఎన్ని శారీస్ ఉన్నాయో మా మమ్మీకి చెప్తుంది చూడండి.
పైగా ఈ మోడల్ ఉంది, మోడల్ లేదు అనుకోకుండా, ఈ కలర్ ఉంది కలర్ లేదు అనుకోకుండా ఉంది.
లేదు అనుకోవటానికి లేకుండా.
మీకు ఆల్రెడీ చెప్పింది ఒక వ్లాగ్లో సిక్స్టీ టు సెవెంటీ శారీస్ ఏమో ఫాల్స్, దాన్ని ఏమంటారు కొంగులు ఇవన్నీ కుట్టుకుంది, కుచ్చులు కూడా.
ఇంకా ఎంత ఉంది బంగారు తల్లి?
ఇది మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా అక్కడ చిన్న తొట్లు ఉన్నాయి కదా, ఆ తొట్ల కట్ చేస్తే
ఇదిగో గంప నిండా వచ్చిందమ్మా గంపమ్మ.
అందరు అనుకుంటారు కదా ఇది ఇంత ఉందని, ఓలుస్తే ఇంతే అవుతుంది.
ఆహా ఇవాళ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి బాగానే అయిద్దిలే, పర్లేదు, ఒక నలుగురికి వచ్చింది కదా. పప్పు వండితే గోంగూర పప్పులా ఉంటుందండి, పప్పులో వేస్తే పొడిపప్పు అంటారు, అంటే ఏమంటారు దాన్ని, కంది
చాలా బాగుంది తాలింపు.
కంది మా ponaganti కంది తాళింపు వేస్తారు.
ponaganti కంది తాలింపు
అది నెల్లూరు సైడ్ బాగా చేస్తారు. అది నేను ఉదయభానుతో ఒక వీడియో చేశాను ఇప్పుడు రెండు వేల పదిలో ఒక ప్రోగ్రాంలో ఆహా ఏమి రుచిలో. అది వీలైతే ఆ లింకు ఈ వీడియో కింద పెడతాను, మీకు ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే చూడండి తప్పకుండా. అంటే ఎలా చేసుకోవాలి అనేది కొంచెం ఐడియా ఉంటుంది అందుకనని. బా పొడి కూర అది.
పొడి కూర అది.
ఇది ఇలా మళ్ళీ అన్నీ మన ఇష్టం. ఇంకా గోంగూర తోటకూర ఎలానో ఇంకా అంతే ఉంటుంది. మన మనం
టమాటాలు వేసి కూరలాగా వండుతారు, కొంచెం వాటర్ పోసి.
ఏ రకంగా అయినా చేసుకోవచ్చు. అదనమాట సంగతి. రా నాన్న ఇంకా రా, రా బంగారు తల్లి, స్టూల్ తెచ్చుకో, కింద కారు కాలిపోతుంది, బాగా కాలుతుంది బాబోయ్. అయ్యో ఏంటో ఏమైంది, అంబులెన్స్ పోతుంది.
ఏమైంది?
మొన్న అంబులెన్స్ వచ్చింది మన ఇంటి కింద అని చెప్పా కదా, ఇక్కడ కాదండి ఎక్కడో అక్కడ మెయిన్ రోడ్డు మీద పోతుంది. చూసారా, ఒకప్పుడు చెట్టు నిండా పూలు ఉండే, ఇప్పుడు చూడు అసలు ఏం కనిపించట్లే, ఆకులే మొత్తం, ఒక్క ట్రైన్ కూడా కనిపించట్లేదు.
ట్రైన్ కూడా కనిపించట్లేదు.
చూసారు మీరు, నేను వెళ్ళి ఆకుల్లో నుంచి అలా తీస్తేనే తప్ప ఇంకా ట్రైన్ కూడా కనిపించట్లేదు. అది కోసే కోసే కోసేయి, అది కూడా కోసేయి, కోసేయి, ఏం కాదులే.
ఇది చిన్నగా ఉంది కదా, మేము ఉంచాలి, చాలా చిన్నగా ఉంది.
అంటే వర్షం పడితే బాగా చిగురు వస్తుంది మళ్ళీ. మిట్ట మధ్యాహ్నం రెండింటికైతే హార్వెస్ట్ ఆనందంగా ముగించేసామండి. ఎండ గిండ ఏమీ పనికిరాదు, మన ఆనందం ముందు మన చిన్న తోటలో ఆనందం మామూలుగా ఉండదండి. చూసారా మా పాప చిన్న తోట నుంచి చక్కగా పెద్ద గంప నిండా చక్కగా ponaganti తీసుకొని అయితే వచ్చేస్తుంది అనమాట. ponaganti తినటం మాత్రం మర్చిపోకండి, మన ఇంట్లో వేసుకోలేకపోయినా మార్కెట్లో తెచ్చుకొని అయినా సరే తినటం మాత్రం మర్చిపోవద్దు, చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ జయలక్ష్మిని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుందన్నమాట. ఇంకా ఉన్నాయి మనకి చాలా వీడియోలు ఉన్నాయండి, అప్లోడ్ చేయాలి. నేనే కొంచెం లేట్ చేస్తున్నాను. ఇంకా వస్తూనే ఉంటాయి మన ఛానల్లో వీడియోస్, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే. పాత వారికి కూడా చాలా చాలా thanks అనమాట. మరి ఈ వీడియో ఇక్కడితో ముగిచ్చేస్తున్నాము. ఎండ చూస్తున్నారు కదా ఎంత ఉందో, మా పాప అయితే ఎండలో కూడా చక్కగా చల్లటి గాలికి ఆడుకుంటూ ఉంది. ఉంటానండి, నేను మీ జయలక్ష్మి, నమస్తే. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తాను. Bye, see you, thank you అందరికీ.